నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి గురుకులకు సంబంధించినటువంటి న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి లైకే మరికొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. నాలుగైదు పేపర్లు చదివి ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. న్యూస్లోకి వెళ్ళిపోతే, టీజీటీ ప్రాథమిక ఎంపిక జాబితా విడుదల, 1:2 నిష్పత్తిలో విడుదల చేసిన గురుకుల బోర్డు, టీజీటీ మెరిట్ జాబితా వెల్లడి. గురుకుల టీజీటీ 1:2లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరు కూడా కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. అయితే నేను నిన్ననే మనమే జేఎల్కి సంబంధించింది, అదేవిధంగా డిఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్ వస్తుంది అనుకున్నాం, కానీ రాలేదు. దానికి సంబంధించినటువంటి రీజన్ అయితే మనకు ట్రిప్ సొసైటీ తెలియజేయడం అనేటువంటి జరిగింది. ఒకసారి చూసినట్లయితే, వైద్య పరీక్షల నివేదికల ఆలస్యంతో, అంటే సంక్షేమ గురుకులాల్లో 2717 జూనియర్ మరియు డిగ్రీ లెక్చరర్ పోస్టుల తుది ఎంపిక ఫలితాలు ఆదివారం వెల్లడించాలని గురుకుల బోర్డు భావించినప్పటికీ సాంకేతిక కారణాలతో వాయిదా వేసింది. ఈ పోస్టులకు ఎంపికైన దివ్యాంగ అభ్యర్థులు వైద్య పరీక్షలు పూర్తి కాకపోవడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఆదివారం వైద్య పరీక్షలు నిర్వహించిన వారిలో కొందరిని మెడికల్ బోర్డుకు వైద్య ఆరోగ్య శాఖ సిఫార్సు చేసింది. బోర్డు సోమవారం మరోసారి వైద్య పరీక్షలు నిర్వహించనుంది. ఈ ప్రక్రియ సోమవారం లేదా మంగళవారము పూర్తి కానుంది. కాబట్టి ఈ రోజున రేపన్న పూర్తయితే తప్పకుండా 1:1కి సంబంధించినటువంటి జాబితా అయితే ఇస్తారు. అయితే చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, తప్పకుండా 1:1 అనేటువంటిది తొందరగా ఇవ్వాలి. ఎందుకంటే 1:1లో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా మరి టీజీటీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. కాబట్టి ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం కొంతమందికైనా జాబ్ రిలిక్విష్మెంట్ అనేటువంటి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తే తప్పకుండా మరికొంతమందికి జాబ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి 100% ఇది త్వరగా పూర్తయితే బాగుంటుంది, అవరోహణ క్రమంలో పోస్టింగ్ ఇస్తే బాగుంటుందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఇంకా అడుగుతూ ఉన్నారు. అదే రకంగా దీని యొక్క ఎఫెక్ట్ గ్రూప్ ఫోర్త్లో కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇంకా వీటికంటే ముందు మనకు టీఎస్పిఎస్సి జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్ వస్తే దాదాపుగా ఇంకా జేఎల్లో కావచ్చు, అదేవిధంగా గురుకుల డిఎల్లో కావచ్చు, అదే రకంగా పీజీటీ టీజీటీలో మరికొంతమందికి అక్కడ కూడా జాబ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మరికొంత కట్ ఆఫ్ అనేటువంటి తగ్గడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ రకంగా చొరవ తీసుకోవాలని ప్రతి నిరుద్యోగ అభ్యర్థి యొక్క ఆవేదన. కాబట్టి 100% ఆ రకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎప్పటికప్పుడు మీకైతే న్యూస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి ఒకసారి లైక్ అయితే ఇవ్వండి. టీజీటీ ధృవీకరణ పత్రాల పరిశీలన ఎక్కడెక్కడ ఉందనేటువంటి తెలుసుకుంటే, 27న బంజారా భవన్లో ఇంగ్లీష్ సబ్జెక్టుకు, ఆదివాస భవన్లో ఉదయము బయోసైన్స్, మధ్యాహ్నం జనరల్ సైన్స్కు, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉదయము సోషల్ స్టడీస్, అదే రకంగా మధ్యాహ్నం తెలుగు సబ్జెక్టులకు పరిశీలన కొనసాగుతుంది. అదేవిధంగా 28వ తారీఖు బంజారా భవన్లో గణితం సబ్జెక్టుకు, ఆదివాసీ భవన్లో ఫిజికల్ సైన్స్ సబ్జెక్టుకు, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఉదయము హిందీ, అదేవిధంగా మధ్యాహ్నము హిందీ, అదే రకంగా ఉర్దూ, సంస్కృతం సబ్జెక్టులకు పరిశీలన ఉంటుంది. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది టీజీటీకి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఉంటాయి అనేటువంటిది క్లియర్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. తప్పకుండా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయడానికి, దానికి సంబంధించినటువంటి మన వీడియోస్ కొన్ని ఉండుంటాయి, ఒకవేళ లేకుంటే తప్పకుండా రిప్లై చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best. వీలైతే లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, బాయ్, సీ you.